హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే బ్యాక్ హుక్స్లు అయితే కటింగ్ అయితే చేశాను, వీడియో పెట్టాను. నచ్చితే చూడాలనుకుంటే చూసేయండి. ఇప్పుడు వచ్చి ఇది బ్యాక్ హుక్స్ కదండి, నెట్ క్లాత్కి satin cloth and main lining piece మూడు మూడు పీసులు అయితే ఉన్నాయి. మూడు పొరల మీద అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ముందుగా సాటిన్ క్లాత్ పెట్టుకోవాలి, తర్వాత నెట్ క్లాత్ అయితే పెట్టేసుకొని ఇంకా కాటన్ లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా నేనైతే ఇది పలక మేడ కట్ చేసుకున్నానండి. ఇది మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. అదిగో సాటిన్ క్లాత్, అదేవిధంగా కాట్ నెట్ పీ నెట్ క్లాత్, ఇక కాటన్ లైనింగు. ఇంకా ఇలా నీట్గా పెట్టేసుకొని ఎలా కట్ చేసుకున్నామో అలా సేమ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామో అలానే కుట్టేసుకోవాలి. ఇంకా పలక మెడ కుట్టేసుకున్నాక ఇక ఎక్స్ట్రా క్లాత్ తీసేయాలి. ఇక్కడ మూలన అయితే కొంచెం కటింగ్ కట్ చేశాను, నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చిందండి. ఇంకా దాని మీద లైనింగు తిరగతిప్పేసుకుంటే క్లాత్ ఇలా వచ్చేసిద్ది. నెట్ క్లాత్ పైన వచ్చింది, సాటిన్ క్లాత్ కింద వచ్చింది, లైనింగ్ మెయిన్ కింద వచ్చేసింది. ఇలా నీట్గా అయితే కుట్టేసుకుందాం. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఇలా ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే. ఇంకా కింద శాటిన్ కానీ లైనింగ్ కానీ మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఇంక ఇది మొత్తం అయితే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ ఎలా ఉందో అలా నీట్గా జాయింట్ అయితే చేయాలి. మెయిన్గా కాటన్ లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుంటే అవి ఎలా కట్ చేసుకున్నా కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవచ్చు. ఇంకా సేమ్ ఇలా కుట్టేసుకున్నానండి. అక్కడక్కడ స్టోన్స్ అయితే ఉన్నాయి, అవి చూసుకుంటా కుడతా ఉన్నాను. అందుకే చాలా లేట్ పట్టేసింది టైం వచ్చి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేస్తున్నాను, అయిపోతుంది. సేమ్ దీనిలాగే ఇంకో బ్యాక్ పార్ట్ కూడా ఇంకోటి అయితే కట్ చేయాలి. ఇది అయిపోయింది చూసారా, నీట్గా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. ఇంకో ఇంకో వైపుది ఇంకో వైపుది కూడా సేమ్ ఎలా అడ్జస్ట్ చేసుకొని, క్లాత్ కొంచెం తక్కువగా ఉందని దాన్ని అడ్జస్ట్ చేస్తా కుట్టాను. అందులో స్టోన్స్ ఉన్నాయి. ఇవైతే మాత్రం చాలా చిరాకేసిందండి. ఇది వచ్చి స్టోన్స్ ఉండే లేకే మూడు సుతులు అయితే ఇరిగిపోయాయి. ఫస్ట్లో బాగానే కుట్టాను, తర్వాత మర్చిపోయి ఫస్ట్ ఫస్ట్ కుట్టాలని కుట్టేసేలేకే సూదులు అయితే ఇరిగిపోయాయి. సేమ్ దాన్ని ఎలా కుట్టామో సేమ్ దీన్ని కూడా అలానే కుట్టేసుకొని అడ్జస్ట్ చేసుకుంటా కుట్టేసుకుందాము.
బ్యాక్ హుక్స్ అయితే మూడు బ్యా వెనక ముందు హ్యాండ్స్ ఉంటే చాలు. మూడు సార్లు కటింగ్ చేస్తే, మూడు పీసులు కట్ చేస్తే బ్లౌజ్ అయిపోయింది. జాయింట్ కానీ ఇంకా చాలా సింపుల్గా ఉండేది బ్యాక్ హుక్స్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా భలే ఈజీగా అర్థమైపోయింది. బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఒకే కటింగు, నెక్ మాత్రమే కొంచెం మార్పు కదా, మిగతాదంతా సేమ్ ఒకేలానే, హ్యాండ్స్ అలానే మంచిగా ఇలా కుట్టేసుకుందాం. పోయింది. దీనికి కూడా ఇంకా ఖర్చు ఉన్నదంతా తీసేస్తున్నాను. చూడండి, చూస్తున్నా కూడా ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అయిపోయింది. బ్యాక్ నెక్ అయితే అయిపోయింది. పలక మెడ పెట్టాను. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి అబ్బా. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఫ్రంట్ ఇంకా సాటిన్ క్లాత్ పెట్టుకున్నాను, తర్వాత నెట్ క్లాత్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి నెక్ ఫ్రంట్ నెక్ అయితే రౌండ్ నెక్ పెట్టాను. నెక్ కొంచెం పైగా ఉన్నట్టు అనిపించింది, ఇది నాదే కదా అందుకోసం నాకు అనిపించింది. ఇంకా మళ్ళీ కొంచెం కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటా. ఇంకా సేమ్ మనం డ్రెస్సులకు కానీ లైనింగ్లు బ్లౌజు నెక్ కానీ ఇట్లా మోడల్ పెట్టినప్పుడు ఇలా తిరగదిప్పేస్తాం కదా, సేమ్ దానిలాగా తిరగదిప్పేసుకోవడమే. కాకపోతే lining, satin cloth, net cloth ఎలా పెట్టుకోవాలో దాన్ని కొంచెం ఆలోచించుకొని పెట్టుకుంటే ఈజీగా అర్థమైపోయింది. ఫస్ట్లో నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ముందు సాటిన్ పెట్టుకున్నాం, తర్వాత నెట్ క్లాత్ పెట్టుకున్నాం, తర్వాత లైనింగ్ పీస్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా రౌండ్ నెక్కే కదా, సింపుల్గా అయితే అయిపోయింది. ఫాస్ట్ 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 మోడ్లో పెట్టలే అండి, లేకపోతే మనం అంత ఎక్స్పర్ట్ ఏం కాదు అంత ఫాస్ట్ కట్ చేయటం, అంత ఫాస్ట్ కుట్టడం. ఇంకా సేమ్ ఇది ఇంకా తిరగదిప్పేసుకొని నీట్గా అయితే కుట్టేసుకుందాం. చూసేయండి. నా పక్కన అయితే ఉన్నారు కొంతమంది, ఫోన్ ఏంది అలా పెట్టుకున్నావు, ఏందట్ట తెస్తున్నావు అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఓ పక్క కొడుతున్నాను, ఓ పక్క వాళ్ళతో మాట్లాడుతున్నాను, వీడియో తీస్తున్నాను, ఎన్ని పనులు ఒకసారి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను గ్రేట్ గ్రేట్. ఇంకా చూడండి, నెక్ అయితే అయిపోయింది. ఫ్రంట్ నెక్ అయితే రౌండ్ ఇచ్చాను. అంతకుముందు ఒక బ్లౌజ్ కుట్టుకున్నాను, అది మాత్రం స్టార్ నెక్ పెట్టాను. ఇది ఇలా రౌండ్ నెక్ పెట్టాను. ఎట్టైనా రౌండ్ నెక్ కొన్నంత అందం దేనికి ఉండదు ఫ్రెండ్స్. బ్యాక్ కొంచెం గబక్కన పలక మెడ పెట్టేసాను. రౌండ్ పెట్టినట్టయితే బాగుండేది, మర్చిపోయా.
అక్కడక్కడ స్టోన్స్ ఉన్నాయి చూసుకుంటా కుట్టాలి. మూడు సూదులు దాకా ఇరిగిపోయాయి. ఇంకా ఇది సేమ్ దీనిలా వాటిలాగే మొత్తం జాయింట్ అయితే చేసేసుకుందాం. జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకుందాం. యాడ మిస్టేక్ అయిందని ఎక్కువ క్లాత్ ఉంటే అలానే ఉంచేసాను. సాటిన్ క్లాత్ ఎలా ఉంది, నెట్ క్లాత్ కొంచెంగానే ఉంది. సాటిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగే దాన్ని అంత ఎక్కువే పెట్టేసాను. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి డాట్స్ ఎలా పోస్తే ఎలా ఉండిద్దో చూడండి. ఇప్పుడు త్రీ మధ్యలో చూసుకున్నాం కదా, త్రీ పెట్టాను. త్రీ పెట్టిన కాడ నుంచి ఇంకా అటు ఒక అంగుళం ఇటు ఒక అంగుళం పెట్టాను. ఇంకా పైకేమో ఫోర్ అంగుళాలు పెట్టాను, అదే నాలుగు ఇంచులు పెట్టాను. ఇంకా ఇలా ఇలా గీసుకుందాం. సేమ్ ఇటువైపు కూడా అంతే. ఇంకా ఇది మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదని పెన్సిల్ పెట్టి అయితే గీస్తున్నాను. నాలుగు పైకి నాలుగు పెట్టాను. ఇట్ట క్రాస్గా అయితే ఇలా పెట్టాను చూడండి. అటు ఒక అంగుళం ఇటు ఒక మధ్యలో భాగం నుండి త్రీ ఇంచెస్ పెట్టాను. అటు ఒక అంగుళం పెట్టాను, ఇటు చూడండి మళ్ళీ డీటెయిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా ఇది ఎలా కుట్టుకుంటానో అసలు చాలా సింపుల్ ప్రాసెస్. కట్ చేసుకోకుండానే ముందు మనం డ్రా ఎలా చేసామో అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు అయితే వేసేస్తాను. చూడండి ఎంత ఈజీగా ఉండిద్దో. ఆ పీస్ లేదు ఈ పీస్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళమి. నేను కూడా మీలాగే వీడియోస్ చూసే నేర్చుకున్నానులేండి. అదిగో అలా ఇప్పుడు ఒకసారి తీసేయకుండా కూడా ఒకసారి ఇలా కట్ చేసేసాం కదా, ఇప్పుడు మళ్ళీ అదే కుడుతున్నాను చూడండి. కొంచెం కొంచెం సాగదీయకుండా నీట్గా ఎలా ఉందో అలా పెట్టేసుకొని కుట్టుకుంటే బాగా వచ్చేస్తుంది, మంచి ఫినిషింగ్ వచ్చిందండి. అడ్జస్ట్ చేసుకుంటా సాగదీయకుండా ఉండాలి. ఇంకా అలా కుట్టేసుకుని డబల్ స్టిచ్చింగ్ అయితే వేయాలి. నేను చూసుకున్నాను వచ్చిందా రాలేదా అని. ఇంకా ఇప్పుడు డబల్ స్టిచ్చింగ్ అయితే వేసేద్దాం. అయిపోయింది. సేమ్ అదే విధంగా మళ్ళీ అది కూడా చూసేయండి. అది కూడా ఇంకా సేమ్ అలానే కుట్టేసుకుంటే అసలు అంతా రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమైపోయింది. ముందుగానే కట్ చేసుకుంటే ఆ పీస్ అటు ఈ పీస్ ఇటు అని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళమి. అందుకోసం ఇలా ట్రై చేశాను.
నాలాగా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది ఓన్గా చూసి ఏం చేయట్లేదు, నేను కూడా కొన్ని వీడియోస్ అయితే చూసి నేర్చుకున్నాను, నేర్చుకొని ట్రై చేస్తాను. డబుల్ స్టిచ్చింగ్ వేసుకుందాం ఒకసారి. అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో నెక్. ఫ్రంట్ నెక్కేనండి అంతా మొత్తం మంచిగా. చెస్ట్ పార్ట్ కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. ఇంకా బ్యాక్ ఫ్రంట్ రెండు జాయింట్ చేసేసుకుందాం. షోల్డర్ కాడ డబుల్ స్టిచ్చింగ్ వేద్దాం. ఫిట్గా ఉండాలి మంచిగా. నెక్స్ట్ క్లాత్ కట్ చేసేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా ఇటు కూడా కటింగ్ చేసుకుందాం, కట్గా కుట్టేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టుకోవాలి. ఇంకా హ్యాండ్స్ కాకుండా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పట్టీ వేసుకుందాము, నడుం పట్టీలు. క్లాత్ తీసుకొని బార్కి ఇలా స్టిచ్చింగ్ చేసేద్దాం. దాని మీద పైన ఇంకో కుట్టేసేద్దాం. ఇది ఆల్రెడీ చాలామందికి తెలుసు, మళ్ళీ ఎందుకులా అని చెప్ అయినా చూడండి. అయిపోయింది. కొంచెం క్లాత్ ఇటుండి మడత పెడ మడత పెట్టేసి కుట్టేసేస్తున్నాను. హెమ్మింగ్ చేసుకునే వాళ్ళు హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, నాదే కదా అని నేను కుట్టేసేసుకుంటున్నాను. ఫిట్గా ఉండిద్దండి, హెమ్మింగ్ అయితే ఊడిపోతూ ఉంటుంది కదా. ఇంక ఇలా బార్కి కుట్టేసుకుందాం. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ లోపల పైన ఇంకా సేమ్ ఇలానే కుట్టేసుకుందాం. బ్యాక్ సైడ్ కుట్టుకుందాం. నడుం పట్టి కుట్టేసుకున్నాను కదా. ఇంకా హ్యాండ్స్ నార్మల్గా హ్యాండ్స్ అందరికి వచ్చు కదా అట్లా అని హ్యాండ్స్ కూడా అయితే కుట్టేసాను. ఇంకా అవన్నీ కొత్తగా తెలుసుకునేది ఏముందిలే అని హ్యాండ్స్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. స్టోన్స్ ఉంటే తీసేసుకోవాలి. ఇంకా తీసేసుకొని జాయింట్ చేసేసుకుందాము. హుక్స్ పట్టీలు, కాజాల పట్టీలు అవి కూడా ఇంకా అవి కూడా కుట్టుకోవాలి. ఇంకా జాయింట్ చేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ జాయింట్ కూడా నీట్గా వచ్చింది. ఫోన్ అయితే కొంచెం అంటే స్టాండ్ కొంచెం పక్కకు తిరిగింది, అందుకని మళ్ళీ సెట్ చేసుకొని వీడియో తీస్తున్నాను. స్టోన్స్ చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో, లేకపోతే మన మిషన్కే ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకా మీకు చూపించాలి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని వీడియోలు చూపిస్తూ ఉంటాను. ఇంకా జాయింట్ కాడ మనకి ప్లస్ గుర్తు రావాలి కదా, అది అప్పుడప్పుడు వచ్చింది, అప్పుడప్పుడు రాదు ఫ్రెండ్స్. కానీ వచ్చేలాగా ట్రై చేయాలి. ఇంకొక వైపు అయిపోతే అయిపోయింది కదా, ఇంకా సెకండ్ ఇంకో వైపు కూడా ముందుగా జాయిన్ చేసుకుందాము. తర్వాత అయితే ఇంకా మనకి మెజర్మెంట్ ప్రకారం అయితే కుట్టుకుందాం. ఇది నాదే కదా ఫ్రెండ్స్. ముందు వేసుకొని చూసుకొని ఏదో ముందు అలా కుట్టేసుకొని తర్వాత లూజ్ అయితే బిర్ర అయితే అడ్జస్ట్ చేసుకుంటాను. ఈ స్టోన్స్ నన్ను ప్రాణాలు తీసిన క్లాత్ కుడితే చాలు, నోటితో కూడా చేస్తున్నాను, తొందరగా అయిపోతాయి అని. ఇప్పుడు జాయిన్ చేస్తాను ఫ్రెండ్స్. జాయిన్ చేసేస్తే ఇంకా దీనికి థ్రెడ్స్ కూడా ముందుగానే కుట్టి పెట్టాను, అవి కూడా చూపించలేదు. ఇంకా అన్నీ ఎందుకులే లెంత్ ఎక్కువ అయిపోతుందిలే అని అవి తీయలేదు. వీడియో లాంగ్ వీడియో కొంచెమే పెట్టాలి కదా, మరి ఎక్కువ పెడితే మనం ఎంతగా ఎవరు చూడరులే అని ఇంకా కొంచెం అవి హ్యాండ్స్ కానీ థ్రెడ్స్ కానీ అన్నీ ముందే కుట్టేసేసాను. కుట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ డాట్స్ పోసుకున్నాను. ఫ్రంట్ సైడ్ ఎలా వేసుకొని చూసుకున్నాను, నాదే కాబట్టి అయిపోయింది. మంచిగా ఎలా ఉంది. ఇంకా ఎంత లూజ్ ఉందో చూసేసుకొని నడుము కుట్టేసేసుకున్నాను. బార్కి ఇలా కుట్టేసుకోవడమే. ఇంకా అటువైపు రెండు కుట్లు, ఇటువైపు రెండు కుట్లు. నాదైతే అలానే ఉండేది ఫ్రెండ్స్. ఇంకా మనకు ఆది ప్రకారం అయితే కుట్టుకోవాలి, ఇది మన నాదే కాబట్టి మరికి అయితే వేసేసుకుంటున్నాను. మీది ఆది ఆది బ్లౌజ్ ఎవరిదన్నా ఉంటే దాని ప్రకారం హ్యాండ్స్ కాడ నుంచి నడుం వరకు వాళ్ళ కొలతల ప్రకారమే అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇలా మొత్తం ఇలా అయిపోయిందండి. ఇంకొక వైపు అయిపోయింది కదా, ఇంకా రెండో వైపు కూడా వేస్తున్నాను. చూసారా, నేను ఆది బ్లౌజ్ అస్సలు వాడలేదు ఇంతవరకు, ఎందుకంటే ఇది నాదే. చాలా మటుకి నా దగ్గర కుట్టించుకునే వాళ్ళకి ఆది బ్లౌజ్ అంత అవసరం ఉండదు.
ఎందుకంటే మనం చూడంగానే మనకు అర్థమైపోయింది వీళ్ళు ఎంత ఉండిద్ది, ఇంత హ్యాండ్స్ ఎంత లూజ్ ఉండిద్ది అని అర్థమైపోయింది. అంతే, ఇంకా జాయింట్ అయితే చేసేసాను, అయిపోయింది. తర్వాత ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే థ్రెడ్స్ కుట్టాను. థ్రెడ్స్ కుట్టడం మళ్ళీ మర్చిపోయాను. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా అయిందండి. చూడండి ఎంత బాగుందో అసలు, వేసుకున్నా కూడా ఎంత ఫిట్టింగ్ ఉందనుకున్నా. ఈ వీడియో చూపించే టయానికైతే అయిపోయింది. వీడియో పెట్టే టయానికైతే బ్లౌజ్ కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాను, సూపర్గా ఉంది. వాటి వీడియోస్ కూడా మీకు పెడతానండి. బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా, బాయ్ బాయ్.